Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు ప్రధాన అంశం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచింది అంటూ విద్యుత్ ఛార్జీలను వెంటనే తొలగించాలి అంటూ మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా ఈరోజు ర్యాలీలు చేపడుతూ ఉన్నారు, నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. అధికారులకు, విద్యుత్ అధికారులకు వినతి పత్రం ఇచ్చే కార్యక్రమంలో మునిగి తేలుతూ ఉన్నారు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నెల ఇరవై ఏడు నుంచి విద్యుత్ ఛార్జీల పెంపుపై మొత్తం వైకాపా కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం అంత నియోజకవర్గాల్లో, జిల్లాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టాలి అని, అధికారులకు వినతి పత్రాలు ఇవ్వాలి అని అధిష్టానం సూచించడంతో ముఖ్యంగా మొత్తం అంతా కూడా రోడ్ల మీదకి వచ్చారు. అందులో భాగంగా పులివెందుల్లో, పులివెందుల అంటే సీఎం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం. వీళ్ళు కూడా ఈ కార్యక్రమంలో మునిగి తేలే కార్యక్రమాన్ని చేపట్టారు. ఉదయం ఎనిమిదిన్నర నుంచి పదిన్నర అవుతున్నా కూడా జనాలు వస్తూనే ఉన్నారు. ఇంకా ర్యాలీని చేపట్టలేదు. ఇప్పుడు ర్యాలీ చేపట్టేందుకు అందరూ సంసిద్ధం అవుతూ ఉన్నారు. మొత్తం జనాలంతా కూడా గుమి కూడారు. ఎక్కడ అంటే పాత బస్టాండ్, పాత బస్టాండ్ వెంకటేశ్వర దేవాలయం వద్ద ఉన్నటువంటి పాత రాజారెడ్డి ఇంటి వద్ద జనాలు అంతా కూడా, కార్యకర్తలంతా కూడా, వైకాపా నాయకులంతా కూడా గుమి కూడారు. ర్యాలీని సిద్ధం చేసుకునేందుకు అందరూ రెడీ అవుతూ ఉన్నారు. ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ ర్యాలీని ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కొనసాగిస్తారు అంటే పాత బస్టాండ్ నుంచి విద్యుత్ అధికారి, అదే మున్సిపాలిటీ ఆఫీస్ వద్ద ఉన్నటువంటి విద్యుత్ కార్యాలయానికి ర్యాలీతో వెళ్తారు. అక్కడ అధికారులకు వినతి పత్రాన్ని అందిస్తారు. అందులో భాగంగా అందరూ సమాయత్తం అవుతున్నారు. ఈ వీడియోలో చూడండి ఇలా.